సామాజిక సేవలతో ఎల్లప్పుడూ ముందు ఉండే దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మరో నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. రాజకీయ ప్రముఖులకు నిత్యం ఎంతో మంది సాలువాలు బహుకరించడం సర్వసాధారణం. అయితే అలా వచ్చిన సాలువాలను నిరుపయోగంగా పడేయకుండా గివ్ బ్యాక్ అనే కార్యక్రమం చేపట్టి తద్వారా తనకు బహుకరంగా వచ్చిన వందలాది సాలువాలతో చిన్నారులకు కొత్త బట్టలు కుట్టించి వాటిని దెందులూరు నియోజకవర్గ పరిధిలోని అవసరతతో ఉన్న నిర్భాగ్యులైన చిన్నారులకు ప్రత్యేకంగా వారి కొలతలను సేకరించి మరీ దుస్తులు కుట్టించి ఉచితంగా అందజేస్తున్నారు. దుగ్గిరాల్లోని క్యాంపు కార్యాలయంలో జరిగిన గివ్ బ్యాక్ కార్యక్రమంలో భాగంగా తనకు బహుకరించిన సాలువాలతో దాదాపు రెండు వందల చిన్నారుల కోసం ప్రత్యేకంగా రూపొందించిన కొత్త బట్టలను ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సోమవారం ఉదయం ఆవిష్కరించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రూపొందించిన ఈ గివ్ బ్యాక్ కార్యక్రమం ద్వారా తనకు లభించిన సాలువాలను దెందులూరు నియోజకవర్గంలోని అనేక సంక్షేమ హాస్టల్లో మరియు అవసరత కలిగిన నిర్భాగ్యులైన చిన్నారులకు నూతన వస్త్రాలుగా వారి కొలతలను సేకరించి మరీ కుట్టించి వారికి ఉచితంగా అందించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ సతీమణి చింతమనేని రాధారాణి మాట్లాడుతూ సామాజిక సేవలో భాగంగా తమ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో ఏళ్లుగా పలు సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని, సాటి మనిషికి సహాయపడటం అంటే దేవుడు తమకు ఇచ్చినటువంటి అదృష్టంగా తాము భావిస్తామని, అందరి సహకారంతో రాబోయే రోజుల్లో చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని చింతమనేని రాధారాణి తెలిపారు. దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ చేపట్టిన ఈ గివ్ బ్యాక్ కార్యక్రమం పట్ల సర్వత్రా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు తాత సత్యనారాయణ, మేక కనకరాజు సహా పలువురు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
The give back programme యొక్క ముఖ్య ఉద్దేశం తిరిగి ఇచ్చేయటంలో వాళ్ళంతా మన మీద అభిమానంతో, ప్రేమతో రెండు వేలు మూడు వేల రూపాయలు కూడా ఖరీదు చేసేటువంటి షాల్స్ కూడా వీటిలో ఉన్నాయి. వీటిని ఎలా ఉపయోగించాలో మేము ఆలోచిస్తున్నటువంటి దానిలో మరి మా పెద్ద పాప సలహా ఇచ్చింది. ఇవన్నీ తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళు, శరణాలయాల్లో చదువుకుంటున్నటువంటి వాళ్ళని కొంతమందిని గుర్తించింది. ఒక టైలర్తో మాట్లాడి వాళ్ళ యొక్క మెజర్మెంట్స్ అన్నీ కూడా తీసుకుని వీళ్ళందరికీ వీటిల్ని పైన టాప్ కింద ఈ షాల్స్ని తయారు చేసి స్టిచ్చింగ్ చేయించింది. లోయర్ ఏమో మన చారిటబుల్ చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ నుంచి లోయర్ కూడా పర్చేజ్ చేసి ఇవన్నీ వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. ఇదే కార్యక్రమాన్ని వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కనుక్కొని ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డే నాటికి ఎవరి దానికి వాళ్ళకి పంపించే విధంగా మెజర్మెంట్ తీసుకుని ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. ఇదే కార్యక్రమాన్ని ప్రతి ఒక్క విఐపి కూడా ఎవరైతే సత్కరించబడతారో సత్కరించబడినటువంటి ప్రతి వ్యక్తి కూడా ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో, వాళ్ళ మండలాల్లో, వాళ్ళ యొక్క కార్పొరేషన్లో, వాళ్ళ మున్సిపాలిటీల్లో చేస్తే ఇవన్నీ మిస్యూజ్ అవ్వకోకుండా, వేస్ట్ అవ్వకోకుండా పేద ప్రజానీకానికి ఎంతో కొంత ఉపయోగపడుతుందని మేము భావిస్తా ఉన్నాం. ఈ రకంగా చేయడానికి మీకు కూడా అవకాశం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
షాల్స్ అన్నీ అనవసరంగా మనం ఏం చేసినా అలా పక్కన పెట్టేసి అవన్నీ అలా స్టాక్ ఉండటం వల్ల మనకి దానివల్ల ఉపయోగం ఏమీ లేదని చెప్పి ఇలా పిల్లలకి మా వాళ్ళు వెళ్ళి అన్ని హోమ్స్లో చూసి వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఏంటి ఆ మెజర్మెంట్స్ కూడా తీసుకుని ఇట్లా కుట్టించడం సెట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు ఈ పేర్లు ఎలా అయితే ఉన్నాయో అలాగే వాళ్ళ బర్త్డేస్ కూడా ఇట్లా ప్రతి సంవత్సరం వాళ్ళ బర్త్డే టైంకి ఇలా కుట్టించి తీసుకుని ఇట్లా పేర్లతో సహా మీరు చూసుంటే పేర్లు ఇలా లోపల లెగ్గిన్స్ ఇలా ఇట్లా రెండు వందల మంది పిల్లలకి పేరెంట్స్ లేని వాళ్ళు ఉన్నారు అందులో చాలా వరకు హోమ్స్.
కొంచెం కింద పెట్టినాను నా లోగో.
దీనికి చింతమనేని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా వాళ్ళకి అండగా ఉంటుందని చెప్పి చెప్తున్నాను.